అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే మనకు పింఛన్ల తనిఖీని ప్రారంభించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో కొన్ని రోజుల పాటు కూడా తాత్కాలికంగా ఈ పింఛన్ల తనిఖీని అయితే ఆపివేయడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఇప్పుడు నిన్నటి నుంచి కూడా అంటే ఈరో రేపటి నుంచి రేపటి నుంచి కూడా ఈ పింఛన్ల తనిఖీని అనేది ప్రారంభిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారి పింఛన్ల పైన అయితే తనిఖీలు అయితే ఉంటాయి. ఇక మీ పింఛను తనిఖీ చేసినా కూడా పోకుండా ఉండాలి అంటే పింఛన్ అనేది రద్దు కాకుండా ఉండాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటే కనుక మీ పింఛన్ అనేది ఎక్కడికి పోదు. మీ వికలాంగుల సదరం సర్టిఫికెట్ పర్సంటేజ్ అనేది కూడా తగ్గదనమాట. మీకు నలభై శాతం పైన ఉంటేనే పింఛన్ అయితే వస్తుంది. నలభై శాతం కంటే తక్కువ ఉంటే కనుక మీకు పింఛన్ అయితే రాదు. కాబట్టి ఈ పర్సంటేజ్ తగ్గకుండా ఉండాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక దీంతో పాటుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పింఛన్లు విడుదలైతే చేయలేదు. కానీ మనకు ఉన్న పింఛన్లను తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. అంటే ఈ యొక్క పింఛన్ల తనిఖీ చేసి ఎవరైతే అనర్హత ఉందో వారి పింఛన్లు తనిఖీ చేసి ఈ పింఛన్లన్నీ కూడా తొలగించడానికి సిద్ధమైందనమాట. ఇందులో భాగంగానే వికలాంగుల పింఛన్లన్నీ కూడా రేపటి నుంచి కూడా నోటీసులు అయితే జారీ చేసి మనకు మళ్ళీ కూడా వికలాంగులందరికీ కూడా వైద్య పరీక్షలు అనేది చేసి ఆ వైద్య పరీక్షల్లో కనుక మీకు వికలాంగత్వం శాతం తగ్గిందంటే కనుక అంటే నలభై ఐదు శాతం పైన ఉంటేనే పింఛన్ ఇస్తారు. ఒకవేళ నలభై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే కనుక మీకు పింఛన్ అయితే రాదు. ఇలా రాకుండా మీకు ఇలా పోకూడదు అనుకుంటే మీరు అధికారులు ఏదైతే మీకు నోటీస్ ఇస్తారనమాట, సచివాలయ అధికారులు. ఆ నోటీస్ ఇచ్చిన దాని ప్రకారం మీరు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో మీరు రిపోర్ట్ అనేది చేసి అక్కడ మళ్ళీ కూడా వైద్య పరీక్షలు అనేది చేయించుకుని ఈ యొక్క పెన్షన్ అనేది పోకుండా చే చూసుకోండి. మీకు పింఛన్లు అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త పింఛన్లు కూడా త్వరలోనే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.